హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో chiken curry టమాటా రసం చూద్దామా ఏమేం కావాలో. ఫస్ట్ టమాటా రసానికి ఏమేం కావాలో చూద్దాం. పావు కిలో టమాటాలు, ఒక నిమ్మకాయ అంత చింతపండు, హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, చింతపండు. ఇది కొంచెం బాగా మెత్తగా ఉడికిద్దాం, అప్పుడు రసం తీస్తాం పక్కన. అందులోకి రసంలో కావాల్సిన మసాలాలు: ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు హాఫ్ టీ స్పూను, తెల్లగడ్డ సగం, కరివేపాకు. ఇవి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ గ్రేవీలోకి మసాలా ఏమేమి కావాలో: కొబ్బరి, కొంచెం అల్లం, ఒక తెల్లగడ్డ, కొంచెం పట్ట, లవంగ, ధనియా. ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక కలుద్దాం. చూడండి, టమాటాలు ఇలా బాగా గుజ్జులా మగ్గిపోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాను కదా రసంకి కావాల్సిన మసాలాలు, అది మిక్సీ వేసుకున్నాను. వచ్చేసి కొబ్బరి అవి చూపించాను కదా చికెన్ గ్రేవీలోకి ఆ మసాలా. స్టవ్ మీద రసానికైతే నేను కొంచెం ఆయిల్ వేసి పెట్టానండి. ఇప్పుడు అవి టమాటాలు అవి రసం తీసుకో, మనకి ఎంత పులుపు కావాలో అంత చేసుకోవాలి. ఇందాక పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, అది సగం ఇందులో వేయాలి, సగం వచ్చేసి ఈ వాటర్లో వేయాలి చింతపండు రసం.
హాఫ్ టీ స్పూన్ కారం. ఇప్పుడు ఈ టమాటా చింతపండు రసం ఇందులో వేస్తాం. ఇవి బాగా తెల్లాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి, మన రసం బాగా తెల్లుతుంది కదా. ఇప్పుడైతే స్టవ్ కట్టేద్దాం. చికెన్ అండి, కిలో చికెన్ ఇది. చికెన్ బాగా శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు, సాల్ట్, ఒక పెద్ద సైజు ఆనియన్ వేసి ఆ చికెన్లో వాటర్ ఊరుతాయి కదా, వాటర్ ఊరేదాకా చికెన్ మనం ఉడికించుకోవాలి. అప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇది బాగా ఉడికాక చూడండి, మన చికెన్ అయితే ఇలాగా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇది మసాలా ఇందాక రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా ఒకసారి మీరు బాగా తప్పకుండా ట్రై చేయండి. ఇవి మా పిల్లలు క్యారేజీ అవి తీసుకొని పోతారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ మీ మమ్మీ వంట బాగా చేస్తుంది, మీ ముస్లిమ్స్ కర్రీస్ బాగుంటాయి, యూట్యూబ్ పెట్టు యూట్యూబ్ పెట్టి అని వాళ్ళు మా పిల్లల ఫ్రెండ్స్ చెప్పారంటండి రెపి రెసిపీస్ అడగడానికి. అందుకని చెప్పి మా బాబు పాప ఇలా చేశారు. చూసి ట్రై చేయండి, ట్రై చేస్తే మీకు అర్థమవ్వద్ది కదా. మసాలా బాగా ఫ్రై అయ్యాక బాగా రెడ్గా వచ్చేయాలి.
కొత్తిమీర. ఇంకా గరం మసాలా అవి ఏం అవసరం లేదండి, ఇందాక మనం మసాలాలో వేసాం కదా, అవి సరిపోద్ది. కారం వచ్చేసి మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు వేస్తాను, కిలో చికెన్ కదా. కొంచెం పసుపు, ఇందాక చికెన్లో కూడా వేసాము, కానీ కొంచెం ఇందులో వేస్తే కలర్ బాగా వస్తుంది. ఇప్పుడైతే చికెన్ ఇందులో వేసేద్దాం. ఈ మసాలాలో కొంచెం ఉడికితే చాలు. చూడండి, మన చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇలా ఆయిల్ బాగా పైకి వచ్చేయాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఒక్క టూ మినిట్ పెట్టేసి ఆపేద్దాం.